అన్న నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా ఎంతో బిజీ షెడ్యూల్లో ఉండి కూడా మనం అడగగానే సమయం ఇచ్చి వచ్చిన రామకృష్ణ గారికి, అప్పలనాయుడు గారికి, మాధవ నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you sir, thank you so much. మనం ప్రతి ఏడాది ఇక్కడ అన్నగారి జయంతి వేడుకలు జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ ఏడాది ఒక ప్రత్యేకత ఉంది. అది అన్నగారు సినీ రంగ ప్రవేశం చేసి డెబ్బై ఐదేళ్లు పూర్తయింది. నాడు అన్నగారు సినీ రంగం వదిలి రాజకీయ రంగ ప్రవేశం చేసే టయానికి తెలుగు సినీ చరిత్రలో ముప్పై సెంటర్లకు పైగా థియేటర్లో వంద రోజులు ఆడిన సినిమాలు ఆరు ఉంటే ఆ ఆరు అన్నగారి సినిమాలే. తొలి వారం పాతిక లక్షలకు పైగా వసూళ్లు చేసిన సినిమాలు పన్నెండు ఉంటే ఆ పన్నెండు అన్నగారి సినిమాలే. మొత్తం కోటి రూపాయలకు పైగా వసూళ్లు చేసిన సినిమాలు పదిహేను ఉంటే అందులో పన్నెండు అన్నగారి సినిమాలు. ఇలా వెండి తెరే ఆలయమైతే నువ్వే మా దేవుడివి అంట జనమంతా తారకరామ స్మరణ చేస్తుంటే, కాదు సమాజమే దేవాలయం, మీరే నా దేవుళ్ళు అంటూ ముందుకొచ్చిన మహానాయకుడు అన్నగారు. నాడు రాజకీయ అర్హత అంటే వేట కత్తులు, నాటు బాంబులు, డబ్బు మూటలు, ఢిల్లీలో దేహి దేహి అనడమే రాజకీయ అర్హతగా చలామణి అవుతుంటే, కుళ్ళిన వ్యవస్థకి కొత్త నెత్తురెక్కించి తెలుగు పౌరుషాగ్నికి సరికొత్త విజయగాథను అందించిన చరిత్రకారుడు అన్నగారు. అరగని తేపులు తెలిసిన వాడు కాదు, ఆకలి అరుపులు తెలిసిన వాడే నాయకుడు అన్నాడు. అందుకే నదులు ఇంకిపోయాయా, నేల ఎగిరిపోయిందా, సారం తగ్గిపోయిందా, మరి అన్నపూర్ణ ఆంధ్రలో ఎందుకు డొక్కలు మాడిన ఆకలి కేకలు అంటూ ఆయన ఇచ్చిన రెండు రూపాయల కిలో బియ్యం నేడు దేశవ్యాప్తంగా ఆహార భద్రత అనే చట్టంగా మారింది. వృద్ధాప్యం, అంగవైకల్యం భారం కాకూడదు అంటూ ఆయన తెచ్చిన పెన్షన్ నేడు దేశంలో అతిపెద్ద సంక్షేమ పథకంగా మారింది. ఆయన తెచ్చిన ఆడబిడ్డకి ఆస్తిలో హక్కు నేడు పార్లమెంట్లో సీట్ల వాటా దాకా వెళ్ళింది. విదేశీ పర్యటనలతో ఆయన తెచ్చిన పెట్టుబడులు నేడు రాష్ట్రంలో అతిపెద్ద ఉపాధినిచ్చే అమర్ రాజా కంపెనీలుగా మారాయి. ఆయన చేసిన చైతన్య రథయాత్రలు నేడు రోడ్ షోలుగా మారాయి. ఇలా ఆయన వాక్కులే హక్కులుగా, ఆయన ఆలోచనలే చట్టాలుగా, ఆయన సంతకాలే సంస్కరణలుగా మారి వెయ్యేళ్లకు సరిపడా వెలుగునిచ్చాయి. ఈ వెలుగు ఉన్నంతకాలం, ఈ తెలుగు ఉన్నంతకాలం క్యాలెండర్లో సంవత్సరాలు మారాల్సిందే తప్ప అన్నగారి కీర్తి వన్నెదగ్గదు.
ఇక ఈ ఏడాది మనకి ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. అది తెలుగు జాతి చంద్రుడు డెబ్బై ఐదో వసంతంలోకి అడుగుపెట్టారు. డెబ్బై ఐదేళ్ళు అంటే ఆయన వయసు మాత్రమే కాదు, అందులో నలభై ఐదేళ్ల ప్రజా ప్రస్థానం, నలభై ఐదేళ్ల ప్రజా సంక్షేమం, నలభై ఐదేళ్ల రాష్ట్ర అభివృద్ధి. ఇరవై ఎనిమిదేళ్లకే ఎమ్మెల్యే, ముప్పై ఏళ్లకు మంత్రి, ఆయన సూచించిన వాళ్ళు రాష్ట్రపతి, ఆయన మద్దతు ఇచ్చిన వాళ్ళు ప్రధానమంత్రి, ఆయన దగ్గర శిష్యరికం చేసిన వాళ్ళు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు అయ్యారు. కోడి కత్తికి గులకరాయికే బెంబేలెత్తుతుంటే పదిహేడు క్లైమర్ మోళ్ళు పేలి ఎగిరిపడిన దుమ్ము దులుపుకుంటా ఆయన ముందుకు నడిచి రాష్ట్రాన్ని ముందుకు నడిపించాడు. ఇది ప్రత్యర్థులు వేసిన రాళ్ళని మైలురాళ్లుగా మలుచుకుంటూ అమ్మనమ్మ పెద్ద బిడ్డ, తెలుగు జాతి ముద్దు బిడ్డగా ఎదిగిన ప్రస్థానం. మనకి నాడు క్రికెట్లో రాహుల్ ద్రావిడ్ ఏనాడు ఫిట్నెస్ ప్రాబ్లం కారణంగా ఆటకి దూరంగా ఉన్నాడు అనే మాట ఏనాడు వినలేదు. అలాగే చంద్రబాబు గారి ఇన్నేళ్ల ప్రస్థానంలో ఫిట్నెస్ ప్రాబ్లం కారణంగా అధికార కార్యక్రమాలకు దూరంగా ఉన్నాడు అనే మాట ఏనాడు వినలేదు. మనకి రోజుకి పద్దెనిమిది గంటలు హుషారుగా పనిచేసే చంద్రబాబు నాయుడు గారే తెలుసు. అదే హుషారుతో నాడు హైదరాబాద్ సికింద్రాబాద్కు ధీటుగా సైబరాబాద్ కట్టాడు, గోదావరి కృష్ణను కలిపి పట్టిసీమ కట్టాడు, నేడు విజయవాడ గుంటూరుని కలుపుతా అమరావతిని తీర్చిదిద్దుతున్నాడు, గోదావరి పెన్నాన్ని కలుపుతా బనకచర్ల అంటున్నారు. శ్రమకు దాసుడైన వాళ్ళు విజయానికి యజమాని అవుతాడు అనే దానికి చంద్రబాబు నాయుడు గారి జీవన పయనమే ప్రత్యక్ష ఉదాహరణ. ఆయన ఈ అభివృద్ధి పయనానికి గతం కంటే ఎక్కువగా, గతం కంటే బలంగా మనందరం మద్దతుగా నిలవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఇక ఈ ఏడాది మనకి ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. అది అలసట తెలియని నటుడు, విరామ మెరుగని సేవకుడు, ఓటమి తెలియని నాయకుడు, తన పేరునే సెలబ్రేషన్గా మార్చుకున్న నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు రావటం. కొందరు తమ తండ్రికి ఊరూరా విగ్రహాలు పెట్టి రాజకీయం చేస్తుంటే అన్నగారి బిడ్డ మాత్రం ఊరూరా హాస్పిటల్స్, మోడల్ స్కూల్స్ పెట్టి సేవ చేస్తున్నాడు. తండ్రి శవంతో రాజకీయం చేసిన వాళ్ళ కథ కాగితాలకే పరిమితం. తండ్రి కలలతో సేవ చేస్తున్న బాలయ్య చరిత జనం గుండెల మీద చెక్కబడింది.
ఇలా మన రామన్న చెక్కిన చరితని, చంద్రన్న పేర్చిన భవితని అంతే గొప్పగా ముందుకు తీసుకెళ్తున్న లోకేష్ గారు. నాడు చెడుకి రహదారులు, మంచికి కాలిబాటా కూడా లేని నాటి నిరంకుశ పాలనలో సాగనిస్తే పాదయాత్ర, అడ్డుకుంటే దండయాత్ర అంటూ ఐదేళ్లతో పిడికిలి బిగించి ఆయన చేసిన హెచ్చరిక ఎదుటోళ్ళకి నూట యాభై ఒకటిలో నుంచి ఐదు మిస్ అయ్యేలా చేసింది. ఇలా రాజకీయ కుటుంబంలో పుట్టి ప్రజల్లో ఎదిగి లోకేషే కదా వస్తుంది అనే దగ్గర నుండి లోకేషే వస్తున్నాడు అనేదాకా మన కళ్ళ ముందు ఆయన ఎదిగిన ప్రస్థానం మన అందరికీ, నేటి యువతకి స్ఫూర్తిదాయకం. ఇక మన అన్నగారి నుంచి బాబు గారి దాకా గారాబంగా తమ్ముళ్ళు అంటా పిలుచుకునే తెలుగు తమ్ముళ్ళు ప్రత్యర్థులపై పోరాటాలనే తమ దినచర్యలుగా మార్చుకొని అవసరమైనప్పుడు సొంత వారి మీద కూడా అలకతో కూడిన ధర్మాగ్రహాన్ని ప్రకటించే త్యాగాలకు వెనుదీయని ఈ దేశభక్తులు ఉన్నంతకాలం తెలుగు జాతి కీర్తి పతాక రెపరెపలాడుతూనే ఉంటుంది. చివరిగా అందరికీ ఒకటే విజ్ఞప్తి, అన్నగారు ఇచ్చిన ఆత్మ గౌరవ నినాదం నినాదం మాత్రమే కాదు, మన ఆలోచన జీవన విధానం. ఆయన ఎగరేసిన తెలుగు జాతి కీర్తి పతాక మన చరిత్ర వర్తమానం మాత్రమే కాదు, మన భవిష్యత్తు కూడా. ఈ ఘనకీర్తి గురించి భవిష్యత్ తరాలకి తెలియజేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఎందుకంటే సింహాలు చరిత్ర చెప్పుకోకపోతే గుంట నక్కలు చెప్పిందే చరిత్రగా చలామణి అవుతూ ఉంటుంది. అది సమాజానికి మంచిది కాదు. కాబట్టి మీ అందరూ మీకు సమయం ఉన్నప్పుడు మీ కుటుంబ సభ్యుల్లోని భావితరాల వాళ్ళతోటి, మీకు తెలిసిన వాళ్ళతోటి వారి అందరికీ ఇటువంటి స్ఫూర్తిదాయకమైన వ్యక్తుల ఘన చరిత్ర గురించి చెబుతా ఒక మంచి సమాజ ఏర్పాటులో అందరూ భాగస్వాములు అవుదాము. దీన్ని ప్రతి ఒక్కళ్ళు బాధ్యతగా తీసుకొని కర్తవ్యం నెరవేర్తిస్తారని కోరుకుంటూ మరొకసారి అందరికీ అన్నగారి జయంతి శుభాకాంక్షలు. జోహార్ అన్న ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై లోకేష్.